చిన్ని తార మరియు మాంత్రిక అరణ్యం //chinnithara and the magical forest... ఒకప్పుడు, ఒక చిన్న గ్రామంలో చిన్ని తార అనే పాప ఉండేది. తార చాలా ఆతురతతో, సాహసాలను ప్రేమించే అమ్మాయి. ఆమెకు ఒక ఆసక్తికరమైన విషయానికి అంటే అడవిలోకి వెళ్లి కొత్త విషయాలు తెలుసుకోవడం. కానీ ఆ గ్రామంలో పెద్దలు ఎప్పుడూ చెప్పేవారు, అడవిలో చాలా ప్రమాదాలు ఉంటాయి, వెళ్ళకూడదు. కానీ తార ఆ మాటలను ఎప్పుడూ పట్టించుకోకుండా, తన స్నేహితుడు మంకీ బాబుతో కలసి అడవిలోకి అడుగు పెట్టేది. ఒక రోజు, తార మరియు మంకీ బాబు అడవిలోకి వెళ్ళినప్పుడు, ఎక్కడో ఒక మెరుస్తున్న కాంతి కనిపించింది. ఆ కాంతి వెనక చూసినప్పుడు, వాళ్ళు ఒక మాంత్రిక వృక్షం మ్యాజికల్ ట్రీ ను కనుగొన్నారు. ఆ వృక్షం కింద ఒక పెద్ద, బంగారు గుడి ఉంది. ఆ గుడి మెరుస్తూ, చాలా అందంగా కనిపిస్తోంది. ఇది ఏమిటి? అని తార అడిగింది. మంకీ బాబు చెప్పాడు, ఇది మాంత్రిక గుడి కావచ్చు. మనం దాన్ని తాకితే, ఏదో అద్భుతం జరుగుతుంది. తార ఆగకుండా చేతిని చాపి గుడిని తాకింది. అప్పుడు ఒక అద్భుతమైన విషయానికి జరిగింది. ఆ గుడి పగిలి, ఒక చిన్న పక్షి బయటకి వచ్చింది. ఆ పక్షి చాలా అందంగా, మెరిసే రెక్కలతో ఉండేది. ధన్యవాదాలు, అని ఆ పక్షి చెప్పింది. నేను ఈ గుడిలో బంధించబడి ఉన్నాను. మీరు నన్ను విడుదల చేశారు. కాబట్టి, నేను మీకు ఒక కోరికను ఇచ్చే వాగ్దానం చేస్తాను. తార ఆశ్చర్యంగా అడిగింది, నా కోరిక ఏమిటంటే, ఈ అడవిలో ఉండే ప్రతి జీవి సుఖంగా ఉండాలి. ఆ పక్షి చిరునవ్వుతో, తన రెక్కలతో మాంత్రిక కాంతిని పంచింది. వెంటనే అడవి రంగులమయంగా మారిపోయింది. పువ్వులు మరింత అందంగా వికసించాయి, పక్షులు మధురమైన గీతాలు పాడాయి, జంతువులు సుఖంగా జీవించడం ప్రారంభించాయి. అడవి రాజు అనే సింహం తారను చూసి చెప్పింది, తారా! మీరు నిజంగా గొప్ప హృదయంతో ఉన్నారు. అందువల్ల అడవిలోని అన్ని జీవులు సుఖంగా ఉంటాయి. తార ఆనందంగా చిరునవ్వుతో జవాబు ఇచ్చింది, నాకు అందరి సంతోషం కావాలి, అందుకే ఈ కోరికను కోరాను. తిరిగి గ్రామానికి వచ్చే దారిలో, తార మరియు మంకీ బాబు అడవిలోని అందమైన జ్ఞాపకాలను హృదయంలో నిలుపుకున్నారు. కథలో పాఠం: సరళమైన హృదయం మరియు దయతో నిండిన ఆత్మ ఎప్పుడూ ప్రపంచాన్ని అందంగా మారుస్తుంది. ఈ కథ పిల్లలకు దయ, స్నేహం, మరియు ప్రకృతి సంరక్షణ ప్రాముఖ్యతను బోధిస్తుంది. మీరు మరిన్ని కథలు కావాలంటే please subscribe my channel, press like and share and hit the notification bell symbol. Thank you for everyone.